హాయ్ అండి, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. అందరూ టిఫిన్లు చేశారా? ఏం చేస్తున్నారు? చెడు ఆలోచనల ప్రభావం ఎలా ఉంటుందో స్టోరీ అండి, కథ ఇది. ఒక మంత్రి గారు పని మీద ఒక గ్రామం మీదుగా వెళ్తున్నాడు. అతనికి దాహంగా ఉండి దగ్గరలోనే ఉన్న పొలంలోకి వెళ్ళాడు. మంత్రి గారికి రైతు తన చెరుకు తోట నుండి తాజా చెరుకు రసం తీసి ఇచ్చాడు. తీయని చెరుకు రసం తాగిన తరువాత మంత్రిగారి కళ్ళు చెరకు తోటపై పడ్డాయి. ఏపుగా పెరిగిన ఈ పంట నుండి అదనంగా ఎంత పన్ను వసూలు చేయవచ్చునో మనసులోనే లెక్కలు వేసుకున్నాడు. మంత్రి ఇంకొంచెం చెరకు రసం తీసుకురమ్మన్నాడు. ఈసారి తెచ్చి ఇచ్చిన రసం, చెరుకు రసం అంత తీయగా లేదు అన్నాడు. మంత్రి ఆశ్చర్యంతో తన సందేహాన్ని వెలిబుచ్చాడు. అంటే ఈసారి తీసుకొచ్చిన రసం అంత తీయగా లేదు చెరుకు రసం అన్నాడు మంత్రి. అప్పుడు రైతు ఏమంటాడంటే, మీ మనసులో అసూయ ప్రవేశించిన వెంటనే చెరుకు రసం తన తీయదనాన్ని కోల్పోయింది ప్రభు అని రైతు సమాధానం ఇచ్చాడు. తన తప్పు తెలుసుకున్నాడు మంత్రి. ఈ కథలోని నీతి ఏంటండి చెప్పనా? చెడు ఆలోచనలు పరిసరాలను కలుషితం చేస్తాయి. ఈ మాట నిజమే కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం.